రైడాన్ మనము ఇది వాక్ బిహాన్ ఉంటుంది, ప్లస్ రైడాన్ ఉంటుంది. ఇది వచ్చేసి రైడాన్ అండి. ఇది సిక్స్ రోస్ వచ్చే సిక్స్ రోస్ మిషన్. ఇప్పుడు సాధారణంగా రైతులకు వచ్చే సమస్య ఏంటంటే కూలోళ్ళు సరిగ్గా దొరకకపోవడము, దొరికినా కూడా వాళ్ళు కరెక్ట్ టైంకి రాకపోవడము. సరే టైంకి వచ్చిన అంటే టైంకి వచ్చిన వాళ్ళు వచ్చినా కూడా మనం వరి నార అనేది టైంకి వేయకపోవడం అనేది జరుగుతూ ఉన్నది. సో ఆ సమస్యలన్నింటినీ ఎలా ఏ విధంగా అధిగమించుకోవాలన్న చూస్తే కనుక మనకు ఈ రాలో నాటేసే మిషన్లో తేవడం జరిగింది. సో రాలో నాటేసే మిషన్ ఉండడం వల్ల ఏమవుతుందంటే పర్టికులర్గా మనకి రైతుకి టైంకి నాటేసుకోనికి ఒకటి ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఖర్చు అనేది తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు లేబర్ అయితే ఒక ఎకరాకి వచ్చేసి ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయల దాకా తీసుకుంటూ ఉంటారు. బట్ ఈ రైడన్ వాడితే ఏంటంటే ఒక ఎకరాకి వచ్చేసి మనకు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఫార్మర్స్కి ఖర్చు అవుతూ ఉంటుంది. ఒక రోజుకి వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది ఎకరాల వరకు మనకు ఒక రోజుకి నాటేసుకోనికి పాసిబుల్ అవుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఒక ఎకరానికి ఎన్ని అయితే మొక్కలు వేయాలో అన్ని మొక్కలు మన రైతు వాళ్ళు ఉంటారో వాళ్ళు వేయలేకపోతున్నారు. అంటే తక్కువ తక్కువ వేయడము, వాళ్ళ మధ్యలో వెళ్ళేసరికి కొంచెం గ్యాప్ వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఈ మనము రైడాన్ అదే మన నాటేసే మిషన్ యూజ్ చేస్తే కనుక ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు వేయాలో అంతకు ఎక్కువ మనం మొక్కలు వేసుకునే కూడా మనకి ఇక్కడ పాసిబుల్ అవుతూ ఉంటుంది. ఒక్కటే సిస్టమేటిక్గా వేస్తూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన వరం ఏదైతే ఉంటుందో వరానికి దాదాపు మనకు కొంచెం అర ఫీట్ వరకు గ్యాప్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి రోగాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉండదు. చాలా అంటే గాలి వెళ్తున్ననే ప్రతి ఒక్క కర్రకి తాక్కుంటూ వెళ్తూ ఉంటుంది. దానికి ఏమవుతుంది, పురుగు దోమ ఉద్రిక్త అనేది చాలా తక్కువ ఉంటా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన ఒక ఎకరాకి వచ్చేసి మనకి ఒక మూడు వందల రూపాయల డీజిల్ మాత్రమే ఖర్చు అవుతూ ఉంటుంది అనమాట. సో ఆపరేటర్ని తీసేయంగా. ఇంకోటి ఏంటంటే దీనికి ఈ ఇది ఏ విధంగా పనిచేస్తుంది, దీని పనితీరు ఏ విధంగా ఉంటుంది అంటే ఇక్కడ మనకి పర్టికులర్గా చూస్తే బుష్ రాడ్లు ఉంటాయి. సో ఇక్కడ మనకి బుష్ రాడ్స్ అనేది పర్టికులర్గా మంచి సిస్టమేటిక్ ఇవ్వడం జరిగింది, మంచి క్వాలిటీ బుష్ రాడ్లు ఇవ్వడం జరిగింది. సేమ్ మనం నాటు ఏ విధంగా అయితే చేత నాటు వేస్తామో ఆ విధంగా మనకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ముందు ఒక ఆపరేటర్ చేస్తూ ఉంటే నారు నారు అయిపోయింది అనేది అతనికి అతనికి తెలియాలి అన్నప్పుడు కానీ నారు నారు క్రమంలో ఒడిసే క్రమంలో ఏంటంటే ఒక ఎనిమిది ఇంచుల గ్యాప్లోనే ఇక్కడ ఈ సెన్సార్ ఉంటా ఉంటుంది. ఈ సెన్సార్కి ప్రెస్ అయ్యి నారు ఉన్నంతసేపు మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎప్పుడైతే నారు అయిపోయిన వెంటనే ఇక్కడ ఇక్కడి నుంచి అయిపోతుందో ఈ సెన్సార్ అనేది బయటికి రావడంతో అక్కడ ముందు ఏదైతే ఆపరేటర్ దగ్గర ఉంటుందో అక్కడ ఒక హారన్ బీమ్ సౌండ్ అనేది వస్తూ ఉంటుంది. సో దాని ద్వారా ఆపరేటర్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ నారు అనేది ఫిల్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ ఎంత ఎన్ని కర్రలు పెట్టుకోవాలంటే మొక్కలు ఎన్ని పూసల వరకు పెట్టుకోవాలనే ఒక సిస్టమేటిక్ అంటే ఒక పది స్టెప్స్ అనేది ఇక్కడ జ ఇవ్వడం జరిగింది. సరే మనం ఎన్ని కర్రలు పెట్టుకోవాలి, ఒక మూడు ఐదు కర్రలు, ఆరు కర్రలు, ఏడు కర్రలు. సో మన ఫీల్డ్ని బట్టి వెదర్ని బట్టి మనం ఇక్కడ సిస్టమేటిక్ అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. ఎన్ని కర్రలు పెట్టుకోవాలి సిస్టమేటిక్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనం దిగబడే పొలంలో తక్కువ లోతు తక్కువ లోతు వేస్తూ ఉంటాము, డ్రై ప్లేస్లో కొంచెం ఎక్కువ లోతు వేస్తూ ఉంటాం. సో ఆ సెట్టింగ్ కూడా మనకి ఇక్కడ ఉంటా ఉంటుంది. అంటే ఎంత ఎంత డెప్త్ వేయాలి, ఎంత లోతు వేయాలి అనే సెట్టింగ్ కూడా మనకి ఇది ఇవ్వడం అనేది జరిగింది జరిగింది అన్నమాట. అదేవిధంగా మనకి ఇక్కడ ఏంటంటే సెవెన్ స్టెప్స్ సెన్సార్ ఇవ్వడం జరిగింది, అంటే ఆటో సెన్సార్ ఇవ్వడం జరిగింది. మనకి సెవెన్ స్టెప్స్ ఆటో సెన్సార్ ఇవ్వడం జరిగింది. మనం ఎన్ని అడ్జస్ట్మెంట్ ఎంత అయితే మనకి ఏ ఎంత సెన్సార్ కావాలో అంత సెన్సార్, అంటే ఎంతవరకు బోర్డు అనేది కిందికి రావాలనేది కూడా మనకి ఇక్కడ సెన్సార్ ఉన్నది. సో ఈ ఒక్కసారి మనం సెన్సార్ సెట్ చేసుకున్నామంటే ఒకే సిస్టమ్ పొలం మొత్తం ఒకే మాదిరిగా వెళ్ళిపోతూ ఉంటుంది, దానికి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒకేసారి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. సో ఇంకోటి ఏదేంటంటే మనకి హైడ్రాలిక్ సిస్టమ్. సో ఏదైతే మనకి ఫ్లోట్ అనేది కిందికి మీదికి అవుతూ ఉంటుంది, అంటే మనం ఒకవేళ ట్రాన్స్పోర్ట్ ఉందనుకోండి, కింద ఉంటే ఫ్లోట్ ఖరాబ్ అవుతూ ఉంటుంది. సో అలా కాకుండా దాన్ని డైరెక్ట్ మనము లిఫ్ట్ చేసుకోవచ్చు, ఈ ఫ్లోట్ అనేది బయటికి పైకి లిఫ్ట్ చేసుకోవచ్చు. ఈ లివర్ని మనం పైకి అన్నాం వెంటనే మనకి ఏమవుతుందంటే ఫ్లోట్ అనేది లివర్ పైకి లేస్తూ ఉంటుంది. ఆ బోర్డు పైకి లేచినప్పుడు మనము ట్రాన్స్పోర్ట్ మళ్ళీ మనము వరాలు ఎక్కించే సమయంలో కానీ ట్రాక్టర్ మళ్ళీ ఇంకేటైనా రోడ్డు పైన వెళ్ళే సమయంలో కింద ఉండదు, సో పైకి లేచి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇదే లివర్ మళ్ళీ మనము ప్లా బోర్డుని కిందికి దించి నాటేయాలంటే లివర్ని కిందికి అంటే ఆటోమేటిక్గా బోర్డు అనేది కిందికి భూమికి ఆనుకోపోతుంది. ఆనుకపోయినప్పుడు మళ్ళీ అది నాటేసే క్రమంలో మనకి పనిచేస్తూ ఉంటుంది. లేదు ఇంకోటి ఏంది, ఇది ఈ నాటేసే క్రమంలో కిందికి అంటే కనుక నాట అనేది ఏదైతే మనకు రొటేట్ అవుతూ ఉంటాయో ఆర్మ్స్ అనేది అవి తిరుగుతూ ఉంటాయి నాటేసే క్రమంలో. ఇంకోటి ఏంటంటే లేదు బోర్డు ఒకటే పైకి కాకుండా ఒక సిస్టమ్ ఒక టైం ప్రకారం ఆపాలి, ఒక ప్లేస్లో ఆపాలి అని అనుకుంటే ఇది ఒక లాక్ ఉంటుంది, బోర్డు లాక్ ఉంటుంది. ఈ బోర్డు మనము ఇది ఇక్కడ లేప్ లేపిన కొద్దీ ఇక్కడ లేపి ఇక్కడ ఆపేసి ఇది లాక్ చేసుకున్నాక అదే ప్లేస్లో అది మనకి ఆగిపోతూ ఉంటుంది. ఫోర్ వీల్ ఇది ఇవ్వడం ఏంటంటే మన ట్రాక్టర్లో ఎలా అయితే ఫోర్ వీల్ డ్రైవ్ ఉంటుందో సేమ్ ఇది కూడా ఫోర్ వీల్ డ్రైవ్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ బాగా దిగబడ్డది అనుకోండి, దిగబడే క్రమంలో దీన్ని మనం ఇట్లా పుల్ చేసి పట్టుకున్నాం, కాలుతో ఇలా ఒత్తి పట్టుకున్నాం అనుకోండి, దిగబడే క్రమంలో కొంచెం లోడ్ ఎక్కువ ఇంకా అది ముందుకి పోతూ ఉంటుంది. లేదు అయినా ముందుకు వెళ్ళట్లే ఇంకా బాగా లోడ్ ఉందంటే ఇక్కడ మనకి లోడ్ గేర్ లాగా ఇది ఒక యాంటీ సింక్ గేర్ ఉంటుంది. సో ఇది వేస్తే ఏంటంటే ఆటోమేటిక్గా మీకు సింపుల్గా బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఓకే, మనకి గేర్ ట్రాన్స్మిషన్ గేర్ వచ్చేసి హెచ్ఎస్టీ గేర్ ఇవ్వడం అనేది జరిగింది అన్నమాట ఇక్కడ. సో మంచి క్వాలిటీ బాగుంటుంది. సో మనకి ఇక్కడ ఈ గేర్ వచ్చేసి ఏంటంటే మనకి ఒకటి ఫీల్డ్ వర్క్ ఉంటుంది, ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఇక్కడ ఫీల్డ్ వర్క్ అంటే మన పొలంలో నాటేసేటప్పుడు కనుక ఈ గేర్ వెనక కంటే మనకి ఫీల్డ్ వర్క్ అదే ఏ మూమెంట్లో అయితే రన్ కావాలో అదే ఆర్పిఎంలో రన్ అవుతూ ఉంటుంది. ఒకవేళ లేదు ఫీల్డ్ అయిపోయింది, మనం బయటికి ఒక రోడ్ మీద ట్రాన్స్పోర్ట్ అవుతున్నాం, ఇంకో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం అన్నప్పుడు ఈ గేర్ అనేది ముందుకు వేస్తే కనుక మనకి ఫీల్డ్ వర్క్ మనకి ట్రాన్స్పోర్ట్ అనేది ఇంకో గేర్ లోడ్ సెకండ్ గేర్ లాగా వచ్చేసి మనకి కొంచెం ఆర్పిఎం పెరిగి కొంచెం స్పీడ్ వెళ్తూ ఉంటుంది. సో చూసారు కదండి. సో దీని పనితీరు అనేది సేమ్ ఇదే విధంగా ఉంటుంది. ఎవరన్నా తీసుకోవాలనుకున్నా కూడా, కొత్త వాళ్ళు తీసుకోవాలనుకున్నా కూడా కొంచెం ఏంటంటే ఇప్పుడు వాక్ బిహైండ్ ఉంది ప్లస్ ఈ రైడాన్ ఉంది. సో వాక్ బిహైండ్ సింపుల్గా ఇది ఉండదు. దీన్ని మెయింటైన్ చేయాలి అంటే ఎంతో కొంత ఖచ్చితంగా అవగాహన ఉండాలి. మనం కొత్తగా తీసుకొని అప్పుడే ప్రయోగాలు చేస్తే కనుక ఖచ్చితంగా రైతుకి ఏంటంటే ప్రాఫిట్ ఉండదు, కొంచెం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో నేను ఇచ్చే సలహా ఏంటంటే ఏంటంటే ఫస్ట్ మీరు ఒక చిన్న మిషన్ ఏదో రాలో నా మన వాక్ బిహైండ్ తీసుకొని దాంతో ఒక one year one and half years మీరు ఒకసారి ఎక్స్పీరియన్స్ ఉంటే దాని ద్వారా ఏంటంటే నర్సరీ విషయంలో కానీ ప్లస్ దాని యొక్క సెట్టింగ్స్ అది ఏ విధంగా ఆపరేట్ చేయాలో కొంచెం అవగాహన వస్తుంది. సో అవగాహన వచ్చిన తర్వాతకి మళ్ళీ మీరు అదే కంపెనీలో మళ్ళీ ఎక్స్చేంజ్ పెట్టుకొని కూడా మీరు రా మళ్ళీ ఇది మిషన్ అనేది రైడాన్ తీసుకొని మళ్ళీ దాంతో ప్రాఫిట్ పొందే అవకాశం ఉంటుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద మీకు కంపెనీ వారి నెంబర్స్ ఉంటే వాళ్ళని మీరు సంప్రదించవచ్చు. Thank you.